సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన కలెక్టర్ల సదస్సు ప్రారంభమైంది సందర్భంగా ఆయన సంక్షోభాల్లోనూ అవకాశాలను వెతికే నాయకత్వ లక్షణాలపై దృష్టి పెట్టాలని సూచించారు గూగుల్ సంస్థతో ఒప్పందం కుదిరిందని విశాఖలో డేటా సెంటర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంస్థల ఏర్పాటుతో రాష్ట్రం టెక్నాలజీ హబ్గా మారుతుందని తెలిపారు జిల్లా కలెక్టర్లు తమ మధ్య పోటీ వాతావరణాన్ని సృష్టించి పౌర సేవల వేగవంతమైన అందింపుతో పాటు పెట్టుబడులను ఆకర్షించాల్సిన అవసరాన్ని గుర్తు చేశారు అభివృద్ధితో సంపద సంపదతో అభివృద్ధి అనే నిరంతర ప్రక్రియ ద్వారా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ముందడుగులు వేస్తుందని చంద్రబాబు పేర్కొన్నారు క్యాబినెట్ చీఫ్ సెక్రటరీ నీరప్రదా కుమార్ ప్రసాద్ గారికి శ్రీమతి జయలక్ష్మి చీఫ్ కమిషనర్ ఆఫ్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ పీయూష్ కుమార్ గారికి ప్రిన్సిపల్ సెక్రటరీ గవర్నమెంట్ అలాగే తిరుమల రావు గారికి అలాగే అధికారులకి సీనియర్ అఫీషియల్స్కి ఇక్కడ గ్యాదర్ అయిన జిల్లా కలెక్టర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం ప్రత్యేకించి జస్ట్ ఓన్లీ షేర్ మై ఇక్కడికి ఎందుకు వచ్చాం మేము అందరం అనడానికి Today being uh, Nani Palkiwala's uh, death anniversary, I'd like to quote uh, uh, one of few of his lines. He was quoting G. K. Chesterton, The rod begins when wild actions are received calmly by society. The G. K. Chesterton writes the Mad Official the SLO, and quote it. i uh, చేసిన పనులన్నీ ఏ స్థాయికి వెళ్ళిపోయినాయి అంటే మూలాలు కదిలించేసే పనులు అయిపోయాయి వీటిని సరిదిద్దుకోవడానికి వి కెప్ట్ ఆల్ ఓవర్ డిఫరెన్సెస్ అసైడ్ దీని వెనక ముఖ్య ఉద్దేశం వి వాంట్టు సేఫ్ గార్డ్ ద డెమోక్రసీ ప్రజలకు ఇబ్బంది కలగకూడదు నేతృత్వం వహించే నాయకులు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తుంటే ఎలా రావాలని చెప్పి అందరం వి సెట్ అసైడ్ అవర్ డిఫరెన్సెస్ we formed an alliance and people believed in us and they gave a, a great mandate that we would like to, I would like to remind that part. now, personally, i don't know personal you have seen the news, but there have been fiscal irregularities, financial irregularities. ఏది కూడా రూల్ బుక్ పాటించిన విధంగా ఇవన్నీ చూసి చాలా ఇబ్బందులు వస్తుందాక కేశవల్ గారు చెప్పినట్టుగా వి టెక్ ద గైడెన్స్ ఆఫ్ ఆనరబుల్ టేక్ రియల్లీ ప్రైడ్ ఇన్ వర్కింగ్ అన్ అండ్ అలాంగ్ విత్ హిమ్ ఆల్ హీస్ ఎక్స్పీరియన్స్ ఎక్స్పర్టీస్ అండ్ హీస్ అడ్మినిస్ట్రేటివ్ కేపబిలిటీస్ ఆర్వైట్ రియలీ ఇన్స్పైరింగ్ విఆర్ విల్లింగ్ టు లర్న్ ఫ్రమ్ హిమ్ ప్రజలు మా నుంచి చాలా ఆశిస్తున్నారు మేము ఎన్ని మాట్లాడినా వేర్ పాలసీ మేకర్స్ ప్రజల తాలూకు ఆకాంక్షల్ని వాళ్ళ కష్టాలని మాట్లాడగలం పాలసీలా చేయగలం కానీ క్షేత్రస్థాయిలో దాన్ని తీసుకెళ్ళగలిగేది ప్రజలకి చెరువు చేయగలిగేది ఇది మీరే చేయగలరు దానికి ఇది మీకు మా జర్నీ చెప్తే ఎంత ఇబ్బంది పడ్డాం మేమందరం అని ఒకసారి మీకు తెలియజేస్తే దీని అండర్స్టాండ్ ద అండ్ ద డెప్త్ అండ్ సీరియస్నెస్ ఆఫ్ వాట్ వీ త్రూ గత ప్రభుత్వం మనందరినీ చాలా చాలా ఇబ్బంది పెట్టింది ఉన్నతాధికారుల చేత రెవెన్యూ యంత్రాంగం చేత సినిమా టికెట్లు అందించడం దగ్గర నుంచి ఇసుక దోపిడీ చేయడం దగ్గర నుంచి మనందరికి ఏమనిపించిందంటే బయట నుంచి వెన్ నాట్ ఇన్ గవర్నెన్స్ ఇంతమంది ఐఏఎస్ అధికారులు ఉన్నారు ఇంతమంది సీనియర్ బ్యూరోక్రాట్స్ ఉన్నారు హౌ కమ్ నన్ ఆఫ్ దెమ్ హ్యాట్ రీస్ దేర్ అబ్జెక్షన్ అంటే మాకు కామన్ మ్యాన్ ఎలా ఉంటుంది అంటే బయట నుంచి చూస్తే ఆల్ ఎక్స్ట్రీమ్ లైక్ మీరు ముసోరి లాంటి చోటు నుంచి వచ్చి ఐఏఎస్ఎల్ చదివి హౌ కమ్ యూ రీన్స్ ఎన్ నో టు దట్ హౌ కమ్ యూ హ్యావ్ అబ్జెక్టెడ్ ఫర్ ఎనీథింగ్ ఎనీ రాంగ్ డూయింగ్ మాకు చాలా ఆశ్చర్యంగా ఉన్నది ఎందుకు మీరు ఇంతమంది ఉండి ఇంత ఫిజికల్ ఇరెగ్యులారిటీ జరుగుతుంటే ఎందుకు మాట్లాడరు ఏంటి ఏం చేయరు ఏంటి అనేది మా నిస్సహాయత మా ఆవేదన ఇట్ ఈస్ క్వైట్ పెయిన్ఫుల్ ఇట్ ఇస్ క్వైట్ మాకు వచ్చేది అండ్ ఇట్ ఈస్ వెరీ ఈజీ టు కంట్రోల్ ఫ్యూ అఫీషియల్స్ టు కంట్రోల్ ది ఎంటర్ అడ్మినిస్ట్రేషన్ అండ్ త్రూ దట్ కంట్రోలింగ్ క్రోడ్స్ ఫైవ్ క్రోడ్స్ ప్లస్ పీపుల్ మరి నిస్సహాయత రోడ్ల మీదకి వచ్చింది మీరు చూస్తున్నారు ఇన్క్లూడింగ్ శ్రీలంక ఇట్ దొలిటికల్ లీడర్షిప్ ఫెయిల్స్ ఇట్ ఈస్ అడ్మినిస్ట్రేటివ్ division I mean, administrative wing should be able to take part make sure that decay doesn't go further last regime law administration let me be blunt administration didn't participate they just listened to them they didn't say no the cost of no of last administration is 10 lakh roads debt to the state and we are struggling today ఈ రోజుకి మా ఆఫీసు ముందుకు వచ్చి పార్టీ ఆఫీసు ముందుకు వచ్చి ఒక్కొక్కళ్ళు మా దగ్గరికి వచ్చి సమస్యలు ఏం చెప్తా ఉంటే డబ్బులు లేవు జీతాలు పెంచు ఇవ్వలేకపోతుంది చాలా మందికి ఈ మధ్యన సత్యసాయి జిల్లాలో ఒక ముప్పై కోట్లు జీతాలు ఇవ్వలేకపోయాయి అను సీఎం గారి దృష్టికి తీసుకెళ్లే కానీ పాపం చాలా అడ్జస్ట్ చేసా డబ్బులు ఇచ్చారు అంటే ఇవన్నీ చూస్తుంటే ఇట్ ఈస్ ఎ బిగ్ లెసన్ ఆల్ ఆఫ్ యూ షుడ్ లర్న్ ఎందుకంటే ఫైనల్ గా మీకు బ్లంట్గా చెప్తాను ప్రజలు తిరగబడతారు మనం వీ హ్యాడ్ సీన్ సిన్ సిరియా బిన్ సింగ్ ఇన్ సిరియా బీయింగ్ ఇన్ శ్రీలంక అండ్ సో మెనీ అదర్ కంట్రీస్ మనం ఎక్కడ లాస్ట్ టైం ఏం దూరంలో లేవున్నాయి లాస్ట్ టైం యూ వర్ సో రెస్ట్లెస్ ఆయన లాంటి ఒక సైబరాబాద్ లాంటి ఒక సిటీని క్రియేట్ చేసిన వ్యక్తి మనస్ఫూర్తిగా చెప్తుంటే అది రోజు చాలాసార్లు రోడ్డు మీద వెళ్తుంటే ఫ్లైఓవర్స్ మీద వెళ్తుంటే హైదరాబాద్లో ఒక రప్పల మధ్య ఒక నగరాన్ని చూడగలిగిన వ్యక్తి తాము ఎవరిని చూడలేకపోయాం మాకు ఇప్పుడు రాళ్ళూ రప్పలే కనిపించాయి కానీ ఆయనకు ఒక మహానగరం కనిపించింది సో మై డెవలప్ మై రెస్పెక్ట్ సీఎం గారు హెస్ రియల్ ఇంక్రీస్డ్ లైక్ మేము ఇప్పుడు అదే ఊళ్ళలో తిరిగేవాళ్ళం అదే ప్రాంతంలో తిరిగేవాళ్ళం అండ్ ఆల్ హిస్ అడ్మినిస్ట్రేటివ్ ఎబిలిటీ కొన్ని అడ్జస్ట్మెంట్స్ తప్పు కొన్నిసార్లు కొన్ని కొన్ని పాత జీవో జీవోస్ కావచ్చు కొన్ని ఓల్డ్ రూల్స్ అండ్ రెగ్యులర్ రిస్ట్రిక్ట్ చేయించాం కాబట్టి వాటిని మధ్యలో బ్యాలెన్స్ చేసుకుంటూ ఆయన స్టేట్ని యూనిఫైడ్ స్టేట్ని తీసుకొచ్చిన విధానం కానీ ఇప్పుడు ప్రజెంట్ స్టేట్కి అప్పులు వారసత్వంతో అప్పులు కష్టాలు ఇరెగ్యులారిటీస్ వచ్చిన ఈ రాష్ట్రం కానీ ఆయన లీడర్షిప్లో కొనసాగాలంటే ఆల్ ఆఫ్ యూ హ్యావ్ టు రీ వీ నీడ్ యువర్ సపోర్ట్ ఇది మోర్ దెన్ ఐ బేకింగ్ యూ అండ్ రిక్వెస్టింగ్ యూ ఇట్ ఈస్ యువర్ ఫండమెంటల్ రెస్పాన్సిబిలిటీ లాస్ట్ టైం మేము ఎన్ని చూస్తా ఉంటే ఇఫ్ కలెక్టర్స్ కూడా కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ కాకినాడ త్రీ చెక్ పోస్ట్ ఆన్రబుల్ మినిస్టర్ ఆఫ్ సివిల్ సప్లై నాద మనోహర్ గారు వెళ్ళి మూడు చెక్ పోస్ట్లు పెట్టిన తర్వాత కూడా చాలా ఇష్టారాజ్యంగా స్మగ్లింగ్ రవాణా జరుగుతూ ఉంటే వి డోంట్ నో హోమ్ టు బ్లేమ్ स्ट्रेट ईजी ऐसे फिंगर्स इट इज कलेक्टर्स रेस्पिटी इट इज एसपीस रेस्पिटी हाउ कम दैड इग्नोर्ड एंड इज क्वैट डिअपॉइंट फर एक् पर्वे वी आर्ट हियर फर् मेकिंग मनी वी आर नॉट बी डू समथिंग बिगन वैल्ड काम बै सोसईटी अंत इला वैल ऐस चूस उ कंट्री डिटेग्रेट नो सोलर The Airport, for example, that we choose today, uh, Seaport, long. you know, all of you had seen in uh, 2008 how Qassab and uh, this Pakistani terrorists had entered and created a mayhem in our nation. Commercial capital, it all needs little oversight. Let go, let go attitude, you know. and it costed us 300 plus lives. అండ్ ఇది స్మగ్లింగే కదా ఇవి కదా ఇవి కదా అని చెప్పి ఎవ్రీ పార్ట్ ఎవ్రీ ఇప్పుడు పెట్రోల్ ఎంత కల్తీ జరుగుతుంది మానోహర్ గారికి వెళ్ళి ఒక గౌరవ ముఖ్యమంత్రి ఆయన వెళ్ళి సీజ్ ఇఫ్ విజిలెన్స్ ఇస్ డూయింగ్ దట్ జాబ్ వెల్ వీ డోంట్ హ్యావ్ టు డూ అట్ సో మాకు ఇవన్నీ మా దృష్టిలో ఉన్నాయి అండ్ ముఖ్యమంత్రి గారు మొత్తుకుంటా ఉన్నారు ఇసుకని స్ట్రీమ్ లైన్ చేద్దాం అని చెప్పి మా అందరికీ కూడా కేబినెట్ కలీగ్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ అందరికీ no me ku, uh, strict warning to if you strict stringent actions untaine. then what is stopping you to do it and we are here to do good for people and we need your uh, support and we are committed we are extremely committed for the development of the state so let me reiterate and we believe in what we do what we are saying ఇట్ ఇస్ నాట్ గోన్ బి కంఫర్టబుల్ బట్ వీ హావ్ టు పుట్ థింగ్స్ బ్యాక్ ఆన్ ట్రాక్ మన ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా సెంట్రల్ లీడర్షిప్ కానీ సెంట్రల్ బ్యూరోక్రసీ కానీ దిర్ వన్ థింగ్ కన్సిస్టెంట్ దే సార్ ఆంధ్రప్రదేశ్ యూస్ టు బి మోడల్ స్టేట్ ఫర్ బ్యూరోక్రసీ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలంటే ఆంధ్రప్రదేశ్ ఉన్నట్టుగా ఉండాలి అని అనుకునే స్థాయి నుంచి అడ్మినిస్ట్రేషన్ ఎంత ఎలా ఉండకూడదు ఆంధ్రప్రదేశ్ చేసి చూపిస్తుంది తిరిగి మీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తిరిగి ప్రిస్పూటెడ్ బ్యాక్ ఆన్ ట్రాక్ అని అని మీ అందరూ చూస్తుండగా ఎమ్ టెలింగ్ యూ ఫ్రమ్ అవుట్ సైడ్ ఆస్ అన్ అవుట్ సైడర్ ఫర్ లాంగ్ టైమ్ నేను బయట ఉండి టెన్ ఇయర్స్ ట్వల్వ్ ఇయర్స్ ఐ రియలీ బిలీవ్డ్ ఇన్ ఐఏఎస్ అండ్ ఐపీఎస్ దే కుడ్ డూ సమ్థింగ్ మీరు సిస్టమ్స్ ని బలోపేతం చేయాలి కానీ మీరు కూడా ఉండి నిస్సహాయంతో చూస్తూ ఉంటే దెన్ వేర్ గుడ్ మీ సగ సగటు మనిషి ఎక్కడికి వెళ్తాడో చెప్పండి అప్పుడు మీకు రోడ్ల మీద కొచ్చి కొట్టుకుంటారు సో ఇఫ్ సంథింగ్ హాపెన్స్ టు యు ద ఓనర్స్ ఇస్ ఆల్సో ఆన్ యు యు హావ్ టు టేక్ అప్రెస్పాన్సిబిలిటీ అండ్ వి ఆర్ దట్ కైండ్ ఆఫ్ గవర్నమెంట్ అండ్ ది లీడర్‌షిప్ ఇస్ హొనరబుల్ సీఎం వి ఆర్ వీరీ రియల్లీ కమిటెడ్ ఎనీ కైండ్ ఆఫ్ పొలిటికల్ ప్రెషర్స్ గ్రాస్ రూట్ ఇష్యూస్ కొంచెం వీరు ఉంటారు వీళ్ళని వీళ్ళటస్తారు పార్ట్ దిస్ వాట్ ఐ వుడ్ లైక్ టు కమ్యూనికేట్ టు యు అండ్ As district collectors, you are not just administrators, you are the driving force behind the implementation of our government's vision for development, welfare, and public service. Your leadership and ability to translate policies into actionable outcomes directly impact the lives of millions across Andhra Pradesh. Under the dynamic leadership of our Honourable Chief Minister, Sri Narachandra Pavanari we have embarked on a numerous transformative initiatives aimed at fostering sustainable development improving livelihoods and uh, ensuring social justice for all sections of society the conference provides us an opportunity to review our progress identify challenges and chart a clear roadmap for etching our collective goals and thank you for this opportunity yeah. కళలు కనండి వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటల్లో నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ ద బెస్ట్ అని చాటు చెబుతున్న విద్యా సంస్థ ద గ్లోబ్ స్కూల్ రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దారనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్ ఉన్న గ్లోబ్ స్కూల్ ఇటీవల విడుదలైన ఎస్ఎస్సీ ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రపంచం సృష్టించింది ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్ ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు గ్లోబ్ స్కూల్ ఉపాధ్యాయ బృందం సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు కరస్పాండెంట్ అనురాధ గారు ప్రిన్సిపల్ లలిత గారు